So broken boys channel అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరి. Hi hello welcome back to Broken Boys.
తోటి మినిమమే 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 చల్.
ఏమైంది, ఎవరైనా అడుగుతారా ఛానల్ పెట్టిన వాళ్ళు?
మస్తు మంది అడుగుతుర్రా నాయన.
ప్రతి వైన్స్ కాడ పొద్దుగాల తొమ్మిది గంటలకు పోయి అడుక్కొని తాగేసాడు.
అరే అరే
ఎగ్జామ్ ఉంది అలా కాలేజ్కి పోవాలి నేను యాక్చువల్లీ.
నాకు వద్దే వద్దు, మోసం పోయా మోసం అయితే.
మోసం చేస్తివే నన్ను నువ్వు,
Hi hello welcome back to Broken Boys.
తోటి మినిమమే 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 చల్.
ఇవాళ అయితే మన బ్రోకెన్ బాయ్స్ అయితే మా ఇంటికి వచ్చారు. ఎందుకు వచ్చిరానా మీరు ఇంత పొద్దుగాల? నాకు అర్థమవుతలే.
నిన్ను చూడబుద్ధి అయ్యి వచ్చినాం.
చూడబుద్ది అయితే ఇంట్లోకి రావద్దని అట్లా పర్మిషన్ విత్ పర్మిషన్.
చూడబు చూడబుద్ధి కాక కాదు భయ, పని పాట లేదు కదా మాకు, పని పాట లేదు కదా మాకు.
మేమంతా చిల్లురా, లైఫ్ అంతా చిల్లురా, మాతోటి పెట్టుకుంటే గిప్ప గిప్ప.
పని పాట లేదు మా వాళ్ళకి, మన పని నాకే పని పాట లేక నేను ఏదో ఇక ఎగ్జామ్ ఉంది అలా కాలేజ్కి పోవాలి నేను యాక్చువల్లీ. వీళ్ళు ఇంత పొద్దుగాల వచ్చి నాకు దమా ఖరాబ్ చేసేస్తారు, నాకు ఏం అర్థమవుతలేదు.
ఎగ్జామ్ పోవాలా? ఏం ఎగ్జామ్?
చదువుకోవాలా బ్రో, ఇట్లా బ్రోకెన్ బ్రోకెన్ పోరీలు వదిలేసిరని తిరిగితే పని కాదు. ఫస్ట్ ఫోకస్ మనం చదువు మీద పెట్టి మన కెరియర్ మీద పెడితే మంచిది. ఇన్స్టాగ్రామ్ స్టోరీలు, ఆడు ఆ పిల్ల వదిలేసింది ఈ పిల్ల వదిలేసింది, ఇవన్నీ మన దమాక్కి పోతాయి భయ, వేస్ట్ అయిపోతుంది కథ, అర్థమవుతలే. నాయనా నువ్వు పెళ్లి చేసుకున్నావు ఇంత మంచిగా నువ్వు ఎందుకన్నా నీకు మళ్ళా
అది కాదు, నీ స్టోరీ ఎందుకు చెప్పుకుంటున్నావు ఇప్పుడు? నువ్వు చెప్పిందంతా నీ స్టోరీ ఇంతసేపు మాట్లాడేది.
ఏ ఏరోప్లేన్ పోతుంది, ఏరోప్లేన్ ఏ ఏరోప్లేన్ పోతుంది, ఏరోప్లేన్
ఏమంటారు ఏమంటారు?
ఏరోప్లేన్ ఏరోప్లేన్ అయితే పోతుంది పైకని. అసలు ఏమవుతుంది ఏం అర్థమైతే లేదు ఈ బ్రోకెన్ బాయ్స్కి. కొంచెం మా వాళ్ళని జర హైప్ ఏరి జర మంచిగా మంచిగా. ఇంకోటి ఏంటంటే మన నవీన్ అన్నకి రెండో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. ఏమన్నా
ఉన్న ఒక్క పిల్లం చాలు నాయన, ఇంకా రెండో పిల్లం ఎందుకు?
మొన్న వచ్చిన ఆమె.
భయ నీకెంతమంది లవర్స్?
నాకు వద్దే వద్దు, మోసం పోయా మోసం అయితే.
మోసం చేస్తివే నన్ను నువ్వు.
మొత్తం అంటే మా వాళ్ళకి ఎట్లా అయిపోయింది అంటే వీళ్ళు ఉన్నదే మోసం చేయనీకి అనుకుంటారు.
మోసం
కానీ కొంతమంది ఆడోళ్ళు అట్లా కాదన్న, పాపం మనం తిట్టినా కొట్టినా కొంతమంది మంచోళ్ళు కూడా ఉంటారు ఆడోళ్ళు.
అలా మంచోళ్ళు రావాలా కదా మన దగ్గరికి,
ఆ మంచోళ్ళు మంచోళ్ళకే వస్తారు భయ. మళ్ళీ అయినా ఇంత మంచోడు మంచిగా రాలేరా?
అందుకే మనకు మంచిగా వచ్చిందిరా.
చూసినావా ఎంత మంచిగా చెప్తాడు.
రాసి పెట్టుండాల.
ఏది నాకు కనిపిస్తలే రాసింది
అడుగు తుడిపేసుకుని రబ్బర్ పెట్టి, రేజర్
ఏందన్నా తుడుపుకున్నా.
ఏ లేదు లేదు,
పెట్టి తుడిపేసి.
సరేగో ఇట్లా బ్రోకన్ బ్రోకన్ అని చెప్పి ఎక్కువ తిరగకూరి, తిరిగితే మీకు బయట కాదా బయట ఏమైంది ఎవరైనా అడుగుతారా ఛానల్ పెట్టినా అని?
మస్తు మంది అడుగుతుర్రా నాయన.
ఏమంటారు ఏమంటారు direct.
Broken boys అని అంటారు అందరు చూసి, Broken boys Direct.
సరే మొత్తానికి అయితే ఇగో నవీన్ భాయ్ ఇట్లా బ్రోకన్ బ్రోకన్ అని చెప్పి నువ్వు తిరగకనా బయట టాక్ ఏమొస్తుంది అంటే అంకుల్ కూడా బ్రోకెన్ అంటే నాకు బాధ అనిపిస్తుంది తెలుసా నిజంగా.
అరే ఏమరా బ్రోకెన్ అంటే స్టార్టింగ్ ఉండే రా, ఇప్పుడు ఏం లేదు, అంతా మంచిగా.
నా
కాకపోతే చూసినప్పుడు అలా బాధ అనిపిస్తుంది అంతేగాని వేరేది ఏం లేదు ముచ్చట, బ్రోకెన్ ముచ్చట ఏం లేదు మన.
నాకైతే ఇక నా ఏదో ఒక రోజు ఇంటర్వ్యూ ఇస్తా, పిచ్చోళ్ళు అయిపోతారు ఆ ఇంటర్వ్యూకి. ఎందుకంటే మనసు కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది.
నీ ఇంటర్వ్యూ కోసమే వెయిట్ చేస్తున్నాం మేము.
నేను అసలు అది కాని పని కదా అన్న, మనకు అట్లాంటి అలవాట్లు లేవు, ముచ్చట్లు లేవు. మనకు అసలు బ్రోకెన్ అంటే తెలియదు, పోర అంటే తెలియదు, పోరాడు అంటే తెలియదు. మన జిందగీ మన ఇంట్లో వాళ్ళు మనమే లైఫ్ మనమే అది.
చెయ్యి.
సో ఏమైంది బాయ్
మన నీకు బ్రోకెన్ తెలియదు, పిల్ల తెలియదు అంటే ఇక నవ్వు రాకపోతే ఏమొస్తుంది చెప్పు.
అది అంతే అన్నా. బా ఏమన్నా ఇంత స్మార్ట్ ఉన్నా మొత్తానికి ఇదేనా అయ్యా యూట్యూబేనా అయ్యా యూట్యూబే నడిపిస్తామని ఫిక్స్ అయిపోయారా మీరు?
అంతే యూట్యూబే అంటే ఇది ఒకటేనే ఏం లేదు, జస్ట్ మనం ఇక పబ్లిక్కి తెలియాలని చెప్పేసి ఉన్నాయి ఉన్నాయి అవి అవే ఇవి ఇవే.
ఏం భయ్యా నువ్వేం చేస్తావు అన్నా? నీకు బిజినెస్ బిజినెస్లు ఉన్నాయి కానా నీకు ఎందుకన్నా ఇట్లేదు?
ఏంటంటే జస్ట్ పబ్లిక్ మంచిగా ఉండాలని చెప్పేసి మనం చెప్పేసి మనం
బిజినెస్సే లేదు అవే ఇవే అంటుండు, బిజినెస్సే లేదు అవే ఇవే అంటుండు. నీకేం భయ్యా నీకేం బిజినెస్ నీకు కూడా?
ఏం లేదు బాయ్, మన
మళ్ళీ ఎట్లా మళ్ళీ ఇదేనా మొత్తం
ఏది లేదు, ఇట్లనే ఖాళీగా వీడియోలు వేసుకోవాలా కూర్చోవాలా
ఎట్లా పబ్లిక్ని ఎంటర్టైన్ చేయాలి?
అంతే.
ఎంటర్టైన్
చూసినా మా వాళ్ళు మంచిగా మా దగ్గర ఏం లేకపోయినా పబ్లిక్ని ఎంటర్టైన్ చేద్దామని చెప్పి మా వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఇక అన్నా రేపు మళ్ళీ మీ ఇద్దరు ఏమన్నా మంచి వీడియో చేస్తారా?
ఏ మీడియా చెప్పు.
బట్టలు ఎత్తుకొని తిరుగుతాం, నైటీలు వేసుకుంటాం, నైటీలు వేసుకుంటాం, బట్టలు ఇప్పి తిరుగుతాం.
ఏమంటావు మళ్ళా?
నిన్ను చూడబుద్దైతాంది రాజిగో, మాటాడ బుద్దైతాంది రాజిగో.
అంకులు ఎందుకు పెట్టిండో అర్థమైతలేదు ఛానల్. కానీ అయితే పొద్దుగాల ఏమైందంటే పొద్దు పొద్దుగాల ఇంటికాడికి వచ్చిర్రు, బాత్రూమ్ ఉన్న డోర్ కొడుతురు, మా ఇంట్లో ఎవ్వరు లేరు.
పొద్దున ఏమైంది తెలుసా?
ఆగు
పొద్దు పొద్దున ఏమైంది తెలుసా?
పొద్దున
పొద్దు పొద్దున ఏమైంది తెలుసా? సూర్యుడు వచ్చింది.
వచ్చిందా అన్న? నిజంగా వచ్చి నీకు అనిపించిందా? నువ్వు చూసినావు ఎప్పుడన్నా సూర్యుని?
అన్న నిద్రపోయిండు కదా, ఎడ కనిపిస్తాడు బాయ్.
చందమామని చూసిన,
చందమామని నేను కూడా చూస్తూనే ఉంటా డైలీ చందమామని.
నిన్ను చూడకుండా ఉండలేనే బంగారు బుజ్జి తల్లి బుజ్జి.
చందమామ తప్ప సూర్యుడు ఇంతవరకు చూడలేదండి.
ఇప్పుడు ఉన్నది ఆయన కిందనే కదా, ఇప్పుడు ఉన్నది ఆయన కిందనే కదా బాయ్ సూర్యుడు.
నేను డైలీ చూస్తా సూర్యుని కూడా. కానీ చూడలేము కదా భయ, డైరెక్ట్ డైరెక్ట్ చూడలేము డైరెక్ట్.
కానీ కనిపిస్తలేం కదా, ఏడుండవు ఆకాశం తప్ప ఏం కనిపిస్తలే.
ఏడా మిమ్మల్ని అవ్వా ఆడుండు చెయ్యి అడ్డం పెట్టుకుంటే
మొత్తానికి ఎండలు ఎక్కువ నుంచుంటే కూడా నాకు ట్యాన్ అనేది వస్తుంది, నా ఫేస్ ఖరాబ్ అవుతుంది. వీళ్ళేమో నన్ను అర్థం చేసుకుంటలేరు. అన్న నేను ఇంట్లో పోతున్నా, మళ్ళీ ఇంట్లోకి రాకుర్రి సరేనా?
ఎందుకు నువ్వేం మాకు చెప్పేది, మా ఇంట్లోకి మేము వస్తాము.
వస్తావా? వస్తే వచ్చే మళ్ళా మా ఇంట్లో టమాటా టమాటా కూర ఉంది, అన్నునే ఏం తింటావు?
ఏమొద్దు చాలు, పిలిచినావు చాలు ఒకటి.
వస్తురా?
రావద్దంటున్నావు
నీ ఇష్టం బాయ్, నేను ఏం చేయలేను. వస్తే రారు, లేకపోతే లేదు. వస్తురా?
వస్తున్నాడు ఆకలి.
రా, పిలువకపోయినా వస్తారు, ఏం చేస్తాం. రైటా రైటా నవీన్ భాయ్?
రైట్ రైట్
రాత్రి తాగి గిన్నె పెడతావా సీసా?
ఎవరు తాగిర్రా?
నువ్వు తాగినావంట అడుగు,
నువ్వే నవీనన్న తాగి
చల్
అవసరమా మా ఇంటి మీద వచ్చి?
వద్దంటే తాగి వచ్చి
స్ట్రాంగ్ తాగా నేను, ఓన్లీ లైటే.
మళ్ళీ ఏంది మరి ఈయన గలీజ్ కచ్చా నైంటీ కొడతాడు చూడు రే.
ఏదో.
చిలుకలు కూడా ప్రతి వైన్స్ కాడ పొద్దుగాల తొమ్మిది గంటలకు పోయి అడుక్కొని తాగేసాడు.
అరే అరే
ఇగో ఐదు రూపాయలు తక్కువనే అన్న, ఐదు రూపాయలు తక్కువనే అన్న అని చెప్పి వంద రూపాయలు ఏమో చేస్తాడు.
రా భయ్.
వాళ్ళు ఒక కోటర్ తెచ్చుకొని తాగుతాడు, అనుకుంటాడు.
అన్నా ఒక బీరి మీ దగ్గర.
నాకు కోటర్ కాదు అసలు, మంద అలవాటే లేదు గైస్.
ఏ ఊకాన ఇప్పుడే కాదు తాగుతాను ఏమో మళ్ళా బీర్ తాగు బిర్యానీ.
అరే బియర్ తాగుతా అని చెప్పిన.
నేను ఒక్కటే గైస్, నేను ఏంటంటే మంచిగా తింటా పండుకుంటా, నా లైఫ్ నేను ఎంజాయ్ చేస్తా. సో మొత్తానికి ఏంటంటే అన్న ఇగో ఇక ఊకే అడగకుండా ఇంటికి రాకుండా నాకు ఫోన్ చేసినారు ఈసారి.
అరే నువ్వేంద్రా మాకు చెప్పేది, నాకు అర్థం కాదు.
అరే సరే వీళ్ళు ఎట్లా వింటలేరు కానీ సో బ్రోకెన్ బాయ్స్ ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని జర కొంచెం మా వాళ్ళకి సపోర్ట్ చేసారు అనుకో, మా వాళ్ళు మంచి మంచి వీడియో చేస్తారు. అంటే లవ్ స్టోరీస్ ఎక్కువ వస్తాయి ఇక్కడ, మీకు మోటివేషన్ స్పీచ్లు అయితే ఇంకా మస్తు వస్తాయి. అది ఒక్కటైతే మీరు గుర్తుపెట్టుకోండి. Right right bye.